హలో
గోపి గారు, గొర్రె వచ్చిందండి, గొర్రె గొర్రె
కలపండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ.
ఒక నిమిషం ఆగండి. నేను ఇప్పుడు చెప్పండి, అసలు బైబిల్లో నేను క్రైస్తవంలోంచి రావడం వల్ల బైబిల్ మొత్తం చదివి అసలు బైబిల్ ఇది పనికిరాని పుస్తకము, సమాజానికి పనికొచ్చేది కాదు, అసలు ఇందులో మంచి విషయము జ్ఞానము ఏమి లేదని చెప్పి తెలుసుకొని నేను మా ఫ్రెండ్ కూడా మేమిద్దరం కూడా, అతను కూడా క్రిస్టియన్లోనే పుట్టారనమాట మా ఊరు దగ్గరే.
ఓకే
తర్వాత ఇది కరెక్ట్ కాదని చెప్పేసి మేమిద్దరం బయటకు వచ్చేసి ఎక్స్ప్రెస్ కూడా ఒక బుక్లెట్ రాసి మేము ఇది రిలీజ్ చేసాం అనమాట. మా ద్వారా మేము చాలా మందిని కూడా బయటకు తెచ్చాము ఆ భూమి నుంచి.
ఓకే అండి, మీ ఒక్క నిమిషం అండి, మీరు మాట్లాడేది నేను రికార్డ్ చేసుకుంటున్నాను, మీరేం తప్పుగా అర్థం చేసుకోవద్దు.
This call is now being recorded.
సరే చేసుకోండి, పర్లేదు పర్లేదు.
Okay, thank you sir. అది ఇప్పుడు నేను ఏమంటున్నానంటే, ఒకటి బైబుల్ ఎక్కడైనా దేవుడు ఎక్కడైనా కూడా దేవుడు ఎక్కడైనా కూడా మీరు ఈ పాపం చేయండి, మీరు ఈ పాప వినండి వినండి మరి ఇప్పుడు ఇదే ఇదే మీ మీతో వినండి సార్, వినండి వినండి.
నీ దేవుడైన యెహోవా నేను సెలవిచ్చిన దేవనగా నీ చెరువు భార్య తీసి అన్యులకు అప్పగించను. అది బైబిల్ దేవుడు యెహోవానే ఒకళ్ళ భార్యలు తీసుకొచ్చి ఇంకో దగ్గర పడుకోబెడతాడని చెప్పేసి నీ దేవుడైన
ఏ ఇప్పుడు మీతోని మీతోని మాట్లాడితే మీ మీ మీరు ఎట్లా అంటే నేను మా క్వశ్చన్ నేను ఇంకా అడగ నేను అడిగానండి, నేను అడగలే నేను అడగలే అండి, ఇంకా నాది పూర్తి కానివ్వండి.
మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం చెప్తున్నానండి. దేవుడు ఏం తప్పు చేశాడన్నాడు, దేవుడు తప్పు చేశాడంటే మీకు
మీరు నాది పూర్తి ఎప్పుడైతే అవుతుందో అప్పుడు మీ ఆన్సర్ కోసం చెప్పండి సార్, దీనికి దీనికి సమాధానం చెప్పండి సార్ అని నేను అడుగుతానండి.
చెప్పండి
నేను నేను సమాధానం నాది పూర్తి కాలేదు, మీరు టకా టకా చెప్తే ఇదే మీతోని మీతో మాట్లాడాలంటే ఇదే మీరు మధ్యలో మాట్లాడనివ్వరు మమ్మల్ని. మీరు కానీ కరుణాకర్ గారు కానీ లలిత్ కుమార్ గారు కానీ, మీరు నేనేంటంటే సమాధానం అడుగుతున్నానే.
రాజుగారు, మీరు మాట్లాడుతున్నాను సార్, నేను మళ్ళీ మధ్యలో జాగ్రత్త మీ మీరు చెప్తున్నాను సార్.
సరే సరే, ఇప్పుడు ఏంటి సార్ మీ ప్రాబ్లం ఏంటి, మాకెందుకు కాల్ చేశారు చెప్పండి. మేము ఎక్స్ క్రిస్టియన్గా మారిపోయాము.
ఓకే, మీ పేరు ఏం పేరండి?
నా పేరు గుణపాల రాజు అండి, జి రాజు అంటారు అందరూ.
రాజు గారు. సరే ఓకే, ఎవరు సమాధానం చెప్పినా నేను మాట్లాడాల్సింది ప్రవీణ్ గారితో మాట్లాడదామని కాల్ చేశాను. సో అందులో మీరు సమాధానం చెప్తారంటే ఓకే, నో ప్రాబ్లం.
అంటే తెలిస్తే చెప్తానండి నేను.
నేనేం ఓకే, నేనేమంటున్నానండి అంటే యేసుక్రీస్తు ఎక్కడనైనా మీరు ఈ నాది పూర్తి కానివ్వండి, నాది నేను నా క్వశ్చన్ పూర్తి అయిన తర్వాత మీరు సమాధానం చెప్పండి సార్. నేనేమంటున్నానంటే దేవుడు ఎక్కడైనా మీరు ఈ పాపం చేయండి, ఈ తప్పు మీరు ఖచ్చితంగా చేయాలి, ఈ తప్పుకు మీరు అర్హులు, ఈ తప్పు చేయకపోతే మిమ్మల్ని చంపేస్తా అనే యొక్క క్వశ్చన్స్ అనే ఒక సెంటెన్స్ కానీ ఎక్కడైనా చెప్పాడా దేవుడు? ఇది నా క్వశ్చన్.
ఏ దేవుడు అండి?
యేసుక్రీస్తు
ఇప్పుడు యేసుక్రీస్తు అసలు ఆయన దేవుడని మీకెవరు చెప్పారు?
అంటే కాదని మీకెవరు చెప్పారు?
బైబిల్లో ఉంది కదండి.
యేసుక్రీస్తు దేవుడు కాదనా?
ఆ
ఎందులో ఉంది మాకు చెప్తే మేము కూడా చదువుకుంటామండి.
అసలు నేను దేవుణ్ణి
నేను కూడా నేను కూడా బైబుల్ వినండి వినండి నేను కూడా బైబుల్ పూర్తిగా చదివాను. మరి మీకు ఎక్కడ అనిపించిందో నాకు ఎక్కడ అనిపించలేదో మీరు ఒకసారి చెప్తే.
అదే నేను దేవుణ్ణి నన్ను పూజించండి ఎక్కడ నేను చెప్పాడండి ఆయన. ఇప్పుడు ఖురాన్ ఉందండి, ఖురాన్ తీసుకుంటే నేనే వినండి, అయ్యో వినండి సార్, మీరు ఫస్ట్ వింటాం నేర్చుకో వినండి.
ఖురాన్ కాదు, ఇప్పుడు ఖురాన్ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. ఖురాన్ వినండి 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 నే మనం మాట్లాడేది మన వినండి వినండి మనం మాట్లాడేది బైబుల్, మనం మాట్లాడేది బైబుల్, ఖురాన్లోకి అవసరం లేదు.
కాదు కాదు ఒక్క నిమిషం నన్ను మాట్లాడినండి, నన్ను మాట్లాడినియండి, నన్ను చెప్పనియండి. మీరు ప్రశ్న అడిగారు, నేను చెప్పనియండి, ఒక్క నిమిషం ఆగండి. ఖురాన్ ఉంది, నేనే దేవుణ్ణి ఖురాన్లో అల్లా చెప్పుకున్నాడు, భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పుకున్నాడు, పాత నిబంధనలు యెహోవా చెప్పుకున్నాడు, కొత్త నిబంధనలు యేసు ఎక్కడ చెప్పుకున్నాడు చెప్పండి?
మనం మాట్లాడేది బైబుల్ అండి.
నేను దేవుణ్ణి నన్ను పూజించమని అడిగి చెప్పండి.
సరే
పాత నిబంధనలో యెహోవా చెప్పుకున్నాడండి, నేనే దేవుళ్ళకు దేవుణ్ణి, నేను తప్ప వేరొక దేవుడు లేడు, నన్ను ఎవరు నన్ను నన్ను మాత్రమే పూజించాలని యెహోవా చెప్పుకున్నాడు.
చెప్పండి, మీ మీరు చెప్పండి, మీరు ఎక్కడ ఇక్కడ ఎక్కడ చెప్పలేదో మీరు చెప్పండి అంటున్నా.
భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పుకున్నాడు, ఖురాన్లో అల్లా చెప్పుకున్నాడు, యేసు కొత్త నిబంధనలు ఎక్కడ చెప్పుకున్నాడు చెప్పండి. ఇప్పుడు మీరు సమాధానం చెప్పండి, దీనికి రిఫరెన్స్ చూపించండి.
అరే యేసు అంటేనే యెహోవా, యెహోవా అంటేనే యేసు, యేసు అంటేనే యెహోవా కాదండి. ఇంకా మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం ఏమన్నా?
ఇప్పుడు యేసు యెహోవా తప్పు చేస్తే యెహోవా తప్పు చేస్తే యేసు తప్పు చేసినట్టేగా మరి ఆ లెక్కన?
ఎక్కడ యేసు ఎక్కడ తప్పు చేశాడు?
యెహోవా తప్పు చేస్తే యేసు తప్పు చేసినట్టేగా అంటున్నాను నేను.
అది ఎక్కడ తప్పు చేశాడండి
యెహోవా లోతు తన కూ లోతు తన కూతురు సెక్స్ చేసినప్పుడు వాళ్ళకి ఎటువంటి శిక్ష వేయలేదు. మరి తప్పులు చేసినప్పుడు శిక్ష వేస్తారని యెహోవా దేవుడు స్పష్టంగా చెప్పాడు కదా.
మీకు తెలుసా? మీకు తెలుసా? మీరు చదివారా? మీరు చదివారా?
ఆ చదివానండి.
ఎక్కడ చదివారు? లోతు కూతుర్లు పాపం చేయమని దేవుడు చెప్పినట్టుగా మీకు తెలుసా? దేవుడు వాళ్ళకి శిక్ష విధించలేదని.
చేసినట్టుగా చేసిన వాళ్ళకి శిక్ష వేసారంటున్నాను నేను.
అరే మీ మీరు చదవలేక చదవలే ఇప్పుడు మీరు అది ఎన్ని ఉన్నాయో చెప్పండి.
ఇప్పుడు దావి వినండి సార్, మీరు ప్రశ్న వింటారా? కాదు కాదు, మీరు ప్రశ్న వింటారా, మీ పాటికి మీరు మాట్లాడుకుంటారా?
అది ఎన్నో అధ్యాయం? అది ఏ
దావీదు బెస్తిబాతో తప్పు చేసినప్పుడు యెహోవా ఏం చెప్తాడంటే నీ బిడ్డను ఏడో రోజు చంపేస్తా అని చెప్తాడు.
చెప్పండి.
అది కాకుండా వీళ్ళ భార్యను తీసుకెళ్లి వీళ్ళ చేరు వారికి అప్పగించునని చెప్తాడు. అక్కడ తప్పు చేసిన శిక్ష వేశాడు. ఓకే, శభాష్, బాగుంది.
ఓకే.
ఆ తప్పు శిక్ష రైటో తప్పు తర్వాత సంగతి. అలానే లోతు తన కూతురు సెక్స్ చేసినప్పుడు, యూదా వచ్చేసి తామరతో రోడ్డు పక్కన వ్యభిచారం చేసినప్పుడు, మరి అమ్నో అమ్నోన్ గాడు సొంత చెల్లెలు రేప్ చేసినప్పుడు, అబ్షలోం గాడు పినతలను రేప్ చేసినట్టు ఇక్కడ వీళ్ళకి శిక్ష ఏమి వేశాడు? ఇది నా ప్రశ్న.
ఓకే, నేను ఒక ప్రశ్న అడగచ్చా అండి?
దీనికి సమాధానం చెప్పి మీరు అడగచ్చు సార్.
నేను నేను అడిగింది అది నేను అడిగి నేను నేనే
నేను అడిగింది ఏంటది? తప్పు చేసిన వాళ్ళకి శిక్ష ఏం వేశాడని అడిగా.
శిక్ష ఇప్పుడు మీరు పూర్తిగా చదివారు అదండి?
మీరేమన్నారు? తండ్రి తప్పు చేస్తే ఇప్పుడు తండ్రి ఎక్కడ దేవుడు తప్పు చేయలేదన్నాడు. మరి మీరేమన్నారు? యేసు తప్పు చేయలేదన్నాడు. మరి యెహోవా తప్పు చేశాడు కదా.
అరే మళ్ళీ మీరు దేవుడు తప్పు అని చెప్పొద్దండి. దేవుడు తప్పు కాదు కదా, అక్కడ మనిషి చేసిన తప్పుకు అక్కడ శిక్ష విధింపబడ్డది. వాళ్ళ నుండి కొన్ని అక్ర
ఏమి శిక్ష విధించబడింది లోతుకి? ఏమి శిక్ష పడింది కూతుళ్ళకి? ఏమి శిక్ష పడింది లోతు కూతుళ్ళకి? యూదా తామర రోడ్డు పక్కన డబ్బులు ఇచ్చి వ్యభిచారం చేసుకుని డబ్బులు ఇచ్చి రోడ్డు పక్కన అమ్మాయిని పడుకోబెట్టి సెక్స్ చేస్తే యూదాకి ఏం శిక్ష పడింది?
నేను అదే చెప్తున్నానండి, మీరు వినండి ఫస్ట్, వినాలి కదా నేను చెప్పేది అదే విన వినమంటున్నాను.
ఏమి శిక్ష పడింది సార్? నాకు ఇదంతా వద్దు సార్, మీరు రిఫరెన్స్ చూపించండి. ఇప్పుడు మీరు నేను రకరకాలుగా మాట్లాడుకోవచ్చు సార్. మీరు ఆర్గ్యుమెంట్ బ్రహ్మాండంగా చేస్తున్నారు, నేను ఆర్గ్యుమెంట్ బ్రహ్మాండంగా చేస్తాను, దానివల్ల ఉపయోగం లేదు. మనకి ఆధారాలు మాట్లాడాలి.
ఇప్పుడు నేను ఆధారం
నేనేం అడిగాను?
లోతు తన కూతురుతో సెక్స్ చేసినప్పుడు యెహోవా ఏమి శిక్ష వేశాడు?
ఆధారాలే మాట్లాడుతున్నానండి.
ఇది నా ప్రశ్న. రిఫరెన్స్ చూపించండి చాలు, ఇంకేమొద్దు నాకు. ఇంక మీరేం మాట్లాడద్దు, నాకు రిఫరెన్స్ చూపించేయండి డైరెక్ట్గా.
నేను అదే అదేంది నేనేం మాట్లాడొద్దని మీరే డిసైడ్ చేస్తారా?
రిఫరెన్స్ ఆధారం కావాలి కదా. లోతు తన కూతురుతో ఆది కాండంలో నేను చూపిస్తాను, లోతు తన కూతురు ఇద్దరు కూతురు కడుపు చేశాడని చెప్పి.
అది మాకు తెలుసా అండి, అది మాకు అంటే
మరి తెలిసినప్పుడు ఏమి శిక్ష వేశాడు అది కూడా తెలిసి ఉండాలి కదండి.
అది తెలుసు. అదే అండి, మాట్లాడ మీరు మాట్లాడితే మాట్లాడతాను.
ఆ చెప్పండి, మీ ఏమి శిక్ష వేశాడు అది చూపించండి సార్.
మీరు మీరు అంత అద్భుతంగా అంత ఆయన ఏ శిక్ష చేశాడు ఏంది అనేది మేము చదువుకున్నామండి, మాకు తెలుసు.
నేను ఇక్కడ యూదా తామర యూదా మూడొచ్చి రోడ్డు పక్కన వెళ్తా ఉంటే ఒక అమ్మాయి కనిపిస్తుంది, ముసుగేసుకున్న అమ్మాయి. ఆమె డబ్బులు ఇచ్చి ఆమెతో సెక్స్ చేస్తాడండి.
చాలా అద్భుతంగా మాట్లాడుతున్నారండి. మూడు వచ్చిందని చాలా ఆయనకు వచ్చిందా మీకు వచ్చిందా?
నెక్స్ట్ ఓనాన్ వచ్చే, వినండి వినండి, ఓనాన్ వచ్చేసి ఓనాన్ వచ్చేసి తామరతో సెక్స్ చేసినప్పుడు వీర్యం లోపలేయలేదని చెప్పి యెహోవా దేవుడు చంపేస్తాడు. ఓకేనా? అంటే ఇక్కడ చూడండి ఎన్ని ప్రశ్నలు లేవనెత్తుతున్నాను. అంటే వదినే కడుపు చేయకపోతే వీర్యం బయట వేసేస్తే దేవుడు చంపేస్తాడా అండి? వాళ్ళిద్దరికి పెళ్లి చేయాలి కదా న్యాయంగా అయితే. వదినికి మరిదికి పెళ్లి చేయాలి కదా. పొయ్యి వదిని దెంగు అని చెప్పడం ఎంత మటుకు కరెక్ట్ అండి అది? సరే దెంగాడు పో, ఆ వీర్యం కింద వేసాడని చెప్పి వాడిని కూడా చంపేశాడు, ఓనాన్ని చంపేశాడు. ఇది ఎంత మటుకు కరెక్ట్ అండి?
చాలా అద్భుత చాలా అద్భుతమైన మాటలు మాట్లాడుతున్నారండి.
బైబిల్లో ఉన్నది కదా సార్.
చాలా చాలా అదే అదే అండి.
నేను లేని ఒక్కడు మాట్లాడితే మీరు నా చిరచ్ఛేదం చేయండి.
ఇప్పుడు ఒకటండి, విష్ణువు పోయి సొంత కూతుర్ని సొంత కూతుర్ని దెంగిండు కాదండి.
నేను లేని మాట మాట్లాడితే నా చిరచ్ఛేదం చేయించుకుంటాను నేను.
విష్ణువు పోయి సొంత కూతుర్ని దెంగిండు కాదండి, మానవులు శపించారండి.
పేరేంటండి? పేరేంటండి? పేరు అంటే సార్ సార్ ఇప్పుడు మీరు దొరికిపోయారండి.
నేను నేను చూపిస్తానండి, నేను చూపిస్తాను నేను చూపిస్తాను నే రిఫరెన్స్ నేను అడుగుతున్నాను, అదే అడుగుతున్నాను.
మీ దగ్గర ఆన్సర్ లేకపోయేసరికి ఎదురు దాడికి దిగారు. కాదు, ఒక్క నిమిషం, మీరు
నాకు చెప్పండి ఒక నిమిషం, మీరు చెప్పండి. విష్ణువు పోయి సొంత కూతుర్ని దెంగాడు, మరి దాన్ని నేను రెఫరెన్స్ చూపిస్తాను.
పేరేంటి? పేరు చెప్పండి, పేరు చెప్పండి సార్.
నేను నేను రూపర్స్ నేను రిఫరెన్స్ చూపిస్తాను.
విష్ణువు పేరు, విష్ణువు ఎవరితో సెక్స్ చేసి వాళ్ళ పేరు చెప్పండి.
శివుడు వెళ్ళి శివుడు సొంత అగ్ని వెళితే అగ్ని నోట్లో అగ్ని నోట్లో ముడ్డ పెట్టి కాల్చాడండి.
అగ్ని ఎక్క రిఫరెన్స్లు చూపించాలి సార్.
అరే నేను రిఫరెన్స్లు పెట్టాను చూడండి.
ఇప్పుడు మీరు నోటికి వచ్చినట్టు మాట్లాడారు అనుకోండి, అది పద్ధతి కాదు, అది సంస్కారవంతులు మాట్లాడే మాట కాదు.
శివ అరే నేను చెప్తాను వినండి, మీకు రిఫరె రిఫరెన్స్లతో సహా చెప్తాను వినండి నా మాట.
పేర్లు చెప్పు, ఏ గ్రంథంలో ఉందో చెప్పు.
వినండి, లైన్లో ఉండండి. నేను రిఫరెన్స్లతో సహా నేను చెప్తాను వినండి.
లైన్లో ఉంటాను చెప్పండి. శ్లోకం అక్కడే ఉందో చదవండి, శ్లోకం చదవండి సార్, శ్లోకం చదవండి, శ్లోకం చదవండి.
నేను రిఫరెన్స్లతో సహా చెప్తా వినండి. మీరు ఎందుకంత టెన్షన్ అవుతారు?
శ్లోకమే ప్రామాణికం, శ్లోకం చదవండి, అక్కడేముందో.
మీరు శ్లోకం కాదండి, శ్లోకం ఇచ్చినోడే తా తాత్పర్యం ఇచ్చిందండి.
నేను చెప్తా, మేరీ నాతో దెంగించుకుందని చెప్తా, నమ్ముతావా?
ఏంటి సారీ?
మేరీ నాతో దెంగించుకుంది యేసుగాడి తల్లి అంటే నమ్ముతావా? నాకు శ్లోకం చదవాలి, నేను శ్లోకం చదవాలి.
అరే నేను అదే చెప్తున్నానండి, నేను అదే చెప్తున్నాను. చెవులల్లా వీర్యం పోసుడు.
నాకు నేను ఆది కాండంలో లోతు తన కూతురు కడుపు చేసిన రెఫరెన్స్ చూపిస్తా, యూదా తామరు సెక్స్ చేసుకున్న నేను రెఫరెన్స్ చూపిస్తా, విష్ణువు సొంత కూతురు రేప్ చేసినట్టు నాకు రెఫరెన్స్ చూపించాలి.
నేను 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 అదే చెప్తున్నాను, నేను చూపిస్తున్నాను. అందుకనే నేను చెప్ విపచారం అనేది విపచారం అనేది భయంకరంగా హిందుత్వంలో ఉన్నది.
నువ్వు శ్లోకం చదవాలి, అక్కడ ఏముందో.
హిందుత్వంలో ఉండే హిందుత్వంలో మహాభయంకరమైన కార్యాలు ఉన్నాయి.
ఎక్కడుంది? ఇప్పుడు క్రైస్తవులందరూ లంజలు లంజ కొడుకులు అంటే నువ్వు నమ్ముతావా?
విష్ణువు సొంత హిందువులు
నేను అదే చెప్తున్నా, మేరీ అనేది మొగుడితో కడుపు చేయించుకోకుండా ఎవడో పరిశుద్ధాత్మతో దెంగించుకున్నప్పుడు లంజ అంటారు, నమ్ముతావా?
ఇప్పుడు ఇది అది కాదండి, మీ అంత అజ్ఞానంగా మీ నేను ఇది హిందుత్వం ఇదే నేర్పింది మీకు.
ఆ నేర్పటం కాదు.
నేను అదే అంటున్నా, మీకు హిందుత్వం నేర్పిందే ఇది, మాకు అది నేర్పలే.
అవును, మా హిందుత్వం ఏం చెప్పింది? భర్తతో మాత్రమే కడుపు చేసుకోవాలి కానీ వేరే వాళ్ళతో కడుపు చేయించుకుంటే లంజ అంటారు.
నువ్వు మాట్లాడిన నీచంగా, నువ్వు మాట్లాడిన నువ్వు మాట్లాడినంత నీచంగా మేము మాట్లాడాం.
మా హిందుత్వం చెప్పింది అది. అయ్యో, మేరీ మొగుడితో దెంగించుకోకుండా వేరే వాళ్ళతో దెంగించుకుని లంజ అంటారు బాబు.
ఇదే మా క్యారెక్టరు. నీకు చెప్పిన గ్రంథం ఏదైతే ఉన్నదో, హిందూ గ్రంథం ఏదైతే ఉన్నదో, ఈ విష్ణు సొంత కూతుర్ని తమ్ముడు మే మేము కాదు మేము కాదు ఆవేశం.
నేనన్న మాట కాదు ఇది. తమ్ముడు తమ్ముడు నువ్వు ఊరికి ఆవేశపడిపోతే ఉపయోగం లేదు. మేరీ అనేమో మొగుడితో కడుపు చేయించుకోకుండా ఎవడో పరిశుద్ధాత్మ కడుపు చేయించుకుని లంజ అంటారు హిందూ భాషలో.
ఇప్పుడు నువ్వు నువ్వు మాట్లాడే మాటలు నేను మాట్లాడే మాటలు రికార్డ్ చేయబడుతున్నాయి.
వ్యభిచారిణి అంటారు, బజారు ముండా అంటారు, బజారు లంజ అంటారు మేరీని.
నువ్వు మాట్లాడే మాటలు నేను మాట్లాడే మాటలు రికార్డ్ చేయబడుతున్నాయి.
అమ్మ బాబోయ్, దొరికిపోయానా?
అర్థమవుతుందా? ఇది పబ్లిక్ రిలీజ్ చేస్తే పబ్లికే వింటారు నీ మాటలు నా మాటలు.
అయ్యా బాబోయ్, నాకు ఇక్కడ వట్టలో వణుకొచ్చేసింది నువ్వు మాట్లాడే మాటలకి.
చాలా అద్భుతంగా అర్థమవుతుందా? ఇప్పుడు ఇప్పుడు నేనేమంటున్నా, మీ గ్రంథాలు నేర్పించింది ఏంటి మీకు?
ఓ మా గ్రంథాలు బై నాకు బైబుల్లో అమ్మని, అక్కని, చెల్లెల్ని, కూతుర్ని దెంగటం బైబిలే నేర్పించింది మాకు.
మా గ్రంథం మాకు నీతిగా ఉండడం నేర్పించింది, మంచిగా మాట్లాడడం నేర్పించింది, వ్యభిచారం చేయొద్దని నేర్పించింది, నిజాయితీగా తల్లిదండ్రులు పూజించమని నేర్పించింది. మీ దాంట్లో ఏం నేర్పించింది?
బైబిలే నేర్పించింది దెంగటం ఎలానో బైబిలే ఉదాహరణతో చెప్పి రాశారు అక్కడ.
అన్నీ ఒక అశ్వ అశ్వమేధ యాగం అంటే ఏంటో చెప్పు నాకు. అశ్వమేధ యాగం అంటే ఏంటో చెప్పు నాకు.
అశ్వమేధ అంటే మేరీని యెహోవా చేత దెంగించడం,
అశ్వ అశ్వమేధ యాగం అంటే ఏంటి చెప్పు
అంటే
ఒక నిమిషం
నాకు.
యెహోవా చేత
ఆగండి, ఒక నిమిషం ఆగండి.
చెప్పు, అశ్వమేధ యాగం
దెంగించడం.
గోపి గారు, గోపి గారు,
అంటే ఏంటి చెప్పు. విష్ణు ఎందుకు కూతుర్ని మో మోహించాడో చెప్పు.
కూతురు పేరేంటి? కూతురు పేరేంటి? కూతురు పేరు విష్ణు కూతురు పేరు
అసెన్సీ గారు, అసెన్సీ గారు కొంచెం ఈయన డౌట్స్ క్లియర్ చేస్తున్నాను సార్.
విష్ణు కూతురు పేరేంటి?
సార్
ఏంటి
విష్ణు కూతురు పేరేంటి?
విష్ణు అసలు నీ గ్రంథాలు చదువుతున్నావారా బాబు నువ్వు?
మరి ఎరుపుక నువ్వే అన్నావు కదా, ఎరుపుకు లంజా కొడక ఏం మాట్లాడుతున్నావురా?
అరే నాయ అరే అరే చిల్లర గాడిది, అరే చిల్లరగా నువ్వు అసలు గ్రంథం చదువుతున్నావారా?
కూతురు అన్నావు, నా మడ్డ కూడా వచ్చి ఎరుపుకు నా కొడక.
అసలు నీ గ్రంథంలో ఏమున్నాయో కనీసం ఇంగిత జ్ఞానం ఉన్నదారా?
కూతురు పేరు చెప్పరా.
నీ గ్రంథంలో ఏమున్నాయో తెలుసారా నీకు?
లోతు లోతు కూతురు రెఫరెన్స్ చూపించాను, యూదా తామర్ రెఫరెన్స్లు చూపించాను, ఓనాను తామర్ రెఫరెన్స్లు చూపించాను, అబ్షలోం అమ్నోడు గారు రెఫరెన్స్లు చూపించాను.
అరే శివపురాణం చదువురా. శివపురాణాన్ని చూసి ఏం నేర్చుకోమంటున్నావురా మమ్మల్ని?
నువ్వు విష్ణు కూతురు అన్న కూతురు పేరేంటో చెప్పు.
శివపురాణం చూసి మమ్మల్ని ఏం నేర్చుకోమన్నావురా? అవన్నీ తెలుసుకొని మేము ఈ పరిశుద్ధాత్మ దేవుల్లోకి వచ్చినవురా మేము.
మేరీని దెంగటం ఏందిరా? దాని కడుపు కన్నెపిల్ల కావాలంటారా మేరీ కడుపు చేయడానికి?
అర్థమవుతుందా? నీకన్నా భయంకరమైన హిందువులవురా మేము.
అరే తమ్ముడు
నీకన్నా భయంకరమైన హిందువులవురా
అరే పరిశుద్ధాత్మగాడు
నిన్ను
మేము.
ఎరుపుకురా. అరే
మేరీ దెంగటానికి
నీకన్నా
అరే
పరిశుద్ధాత్మ
భయంకరమైన
పరిశుద్ధాత్మగాడు ఎరుపుకురా
కన్నెపిల్ల కావాలా?
హిందువులం మేము.
బాబు.
నీకన్నా భయంకరమైన హిందువులం మేము. అవన్నీ తెలుసుకొనే
ఎవడురా నువ్వా?
నా మడ్డగుడు వచ్చి,
మేము ఇందులోకి వచ్చాము.
అరే నువ్వారా?
నా మడ్డగుడురా వచ్చి,
అరే నువ్వు హిందువా?
అర్థమవుతుందా?
నువ్వు హిందువు అయితే
నువ్వు
అరే నువ్వు
నా మడ్డగుడు వచ్చి,
అరే నీ మాటలు అది నాకు తెలుసు, ఇవన్నీ నీ
హిందువారా?
నీ అమ్మ
అరే
తప్పు కాదు, మీ
క్రైస్తవు నా కొడక,
లంజా కొడుకు నువ్వు హిందువా?
గ్రంథాలు నేర్పించిన తప్పురా.
నువ్వు హిందూ పిచ్చి నా కొడక అని మతం మారిన నా కొడక అని నువ్వు హిందువేంద్రా?
మీ గ్రంథాలు ఏదైతే చెబుతున్నాయో, మీ గ్రంథాలు ఏదైతే చెబుతున్నాయో అంత నీచంగా మాట్లాడుతున్నారు మీరు. మీ గ్రంథాలు మీకు ఆ విధంగా
బైబిల్లో మేరీ వేరే వాళ్ళతో
అరే మేరీ లంజరా
బోధిస్తున్నాయి.
దెంగించుకుందిరా, మరి దానికి అది నీచం
బాబు, మేరీ
అర్థమవుతుందా?
కాదా?
లంజా, మేరీ లంజా.
వ్యభిచారం చేయమని నేర్పిస్తున్నాయి, కూత కూతుళ్ళను కూతుళ్ళను రేపు చేయమని నేర్పిస్తా ఉన్నాయి,
బైబిల్ నేర్పి, అరే బైబిల్ చెప్పింది లోతు తన
ఎవర్రా ఎవర్రా నీ కూతురు
చెరువులలో వీర్యం పోయమని
కూతురు రేపు చేయమని బైబిలే
నువ్వు రేపు చేసావా?
నేర్పిస్తా ఉన్నాయి, ఆ
చెప్పిందిరా, వాడు చేశాడు.
ఎరా నీ కూతురు నువ్వు రేపు చేయకూడదురా బాబు.
కుండలలో వీర్యం పోయమని నేర్పిస్తా ఉన్నాయి, జంతువుల ద్వారా మనుషులు పుట్టిన
కానీ వీడు తాగున్నాడు సార్
కాదు
నేర్పిస్తా ఉన్నాయి, కూరగాయల
లంజవాడు, అందుకే ఇష్టం వచ్చినట్టు మాట్లాడు,
సార్, సార్ మీరు ఆగండి సార్.
ద్వారా మనుషులు పుట్టిన
బాగా తాగున్నాడు వీడు.
గోపి గారు ఒక్క నిమిషం ఆగండి సార్, ఒక్క నిమిషం ఆగండి సార్, నేను మాట్లాడతా.
నేర్పిస్తా ఉన్నాయి. మీ గ్రంథాలు భయంకరంగా.
మాట్లాడండి.
శివపురాణం చదివిన వారా నువ్వు? శివపురాణం చదివినవా నువ్వు?
నేను చదివాను రా, రే నేను చదివాను రా లంజోడక చెప్పు.
శివపురాణం చదివినవారా నువ్వు? శివపురాణం ఏమన్నా చదివినవారా?
చదివాను రా నీ అమ్మని దొంగ చెప్తున్నా కదా.
శివ కామించుడు, మోహించుడు, నోట్లో పెట్టుడు.
ఎవరిని ఎవరిని
అరే అబ్బు నేను నేను చూపెడతారా?
ఎన్ని నోట్లో పెట్టాడండి?
చూపిరా
విగ్రహాల మీద భూమి
ఏంటి మేరీ నోట్లో పెట్టా,
చూపిరా.
బూతు బొమ్మలు చెక్కు అంత అద్భుతంగా
మేరీ
చూపిరా నీ అమ్మని దెంగ, చూపి
చెక్కుకున్నారా.
నోట్లో పెట్టాను రా,
చూపిరా లంజోడక.
గాడితో చేపించుకున్నాడు, గుర్రాలతో చేపించుకున్నాడు.
మేరీ నోట్లో పెట్టా.
అది యెహోవాగాడు చేశాడు రా, అది యెహోవాగాడు చేశాడు.
అరే గాడిద గాడిది యెహోవా ఎక్కడ కూడా పరిశుద్ధాత్మ దేవుడు రా, పరిశుద్ధాత్మ దేవుడు.
లవడా ఏం కాదు, పరిశ నా మడ్డేం కాదు నీలాగా.
నీ అంత నీచమైన ఆ నీచమైన మాటలు కలిగి నీచమైన కార్యాలు కలిగిన దేవుడు కాదురా.
అరే ఏసుగాడు గే రా బాబు, అరే ఏసుగాడు గే సెక్సువల్ రా.
నీ దమ్ముంటారే డిబేట్కి రారా, నేను వస్తా డిబేట్కి వస్తావారా నువ్వు?
ఇప్పుడే మాట్లాడుతుందా?
ఇదే శివపురాణం మీద, శివపురాణం మీద నేను డిబేట్కి వస్తా.
ఇప్పుడే, అరే ఇప్పుడే మాట్లాడదాం రా. అరే అరే ఇప్పుడే మాట్లాడరా, తీరా బాబు నీ.
అరే ఒక డిబేట్ పెట్టుకున్నా శివపురాణం మీద, నేను పట్టుకొస్తారా మీ గ్రంథాలు?
అరే నువ్వు తీరా ఇప్పుడు, అరే నువ్వు ఇప్పుడు తీరా బాబు, అరే ఇప్పుడు తీరా, అరే ఇప్పుడు తీరా
శివపురాణం మీద పెట్టుకున్నారా నువ్వు? బైబిల్లో మీద పెట్టు, నేను శివపురాణం మీద పెడతా, నేను శివపురాణం పెడతా.
శివపురాణం ఎవరు
బాబు, అరే ఇప్పుడు తీరా,
అరే నేను మాట్లాడితేనే
రాశారా?
ఇప్పుడు తీరా, ఇప్పుడు
సమాధానం నీచంగా.
శివపురాణం ఎవరు రాశారా?
తీరా,
అరే నేను మా
అరే
ఇప్పుడు తీరా, ఇప్పుడు
నేను నీతిగా
అరే క్రైస్తవ
తీ,
మాట్లాడుతున్నాను, నేను
లంజా కొడక,
ఇప్పుడు తీరా లంజోడక.
నేను నిజాయితీగా మాట్లాడుతున్నాను.
క్రైస్తవ లంజా కొడక, శివపురాణం ఎవరు
మీరు
నీ బైబిల్ పూకుల మడ్డ
రాశారు?
మీరు నేర్పిన
లంజోడక, నీ అమ్మ నీ
శివపురాణం ఎవరు
గ్రంథాలు ఇవి,
సెక్స్ బుక్ మాకు ఎందుకురా బాబు,
రాశారు?
మీరు నేర్పించిన గ్రంథాలు
నీ సెక్స్ బుక్ మాకు అవసరంలా,
శివపురాణం ఎవరు రాశారు?
ఇవి, మీరు నేర్చి నేర్పించిన
నీ సెక్స్ బుక్ మాకు అవసరం
శివపురాణం ఎవరు
గ్రంథాలు ఇవి,
లేదు.
రాశారు?
నీ సెక్స్ బుక్ నీ మడిచిపెట్టుకో.
నీచమైన గ్రంథాలు రావి, అవి పనికి మాలిన గ్రంథాలు
అరే మేరీ
నీచమైంది బైబుల్ రా, నీచమైంది
రావి.
లంజరా, మేరీ
మారాలరా,
బైబుల్.
వేరే వాళ్ళతో తెంగించుకున్న లంజ అయింది కదరా,
నిజాయితీగా మారాలరా. రే
నీ అమ్మ కొంచెం నా
దాన్ని పతివ్రతని
కంప్లైంట్, అరే మిమ్మల్ని
కొడక.
నిరూపించు.
ప్రజలు చూస్తా ఉన్నారా, మీ
ఆ
అదే నేను కూడా
నీచమైన కార్యాలు ప్రజలు చూస్తా ఉన్నారు.
వాళ్ళ మడ్డగుడురా పోయి,
కామెంట్లు
అదే చెప్తున్నారా
ప్రజలు
చూసుకోండిరా,
మేము,
మడ్డగుడు పోయి.
కింద కామెంట్లు చూసుకోండి రా గాడిద గాడిదలారా.
పరమగీతం ఒక్కటి చాలురా బాబు. అరే ఎర్రిపోకు లంజోడక, నీ నీ పరమగీతం తీసుకోరా, చూసుకోరా బాబు.
గోపి గారు గోపి గారు గోపి గారు నేను మళ్ళీ కలుపుతా, ఆగండి, నేను మళ్ళీ కలుపుతాను.
కలుపు కలుపు
గోపి గారు ఉన్నారా?
ఉన్నాను ఉన్నాను కలపండి, మంచిది, రౌండ్ భలే పడుతుంది వీటికి.
గోపి గారు, నేను వేస్తాను ఆగండి అడిగి, నేను వేస్తా ఆగండి సార్, నేను వేస్తాను ఆగండి సార్ అడిగి లంజోగుడి కాడికి.
వేయండి సార్, వేయండి. మీ వాయిస్ కొంచెం తక్కువ వస్తుంది చూడండి సార్.
ఒక్క నిమిషం ఆగండి, సౌండ్ పెంచానులేండి ఇప్పుడు.
Right sir.
ఇప్పుడు వినిపిస్తుందా సార్?
బాబు మీరు అలా ఆవేశపడకండి.
కలపండి
మనము గ్రంథ ఆధారంగా మనం మాట్లాడ
హలో,
This call is now being recorded.
మనము మనము గ్రంథ ఆధారంగా మాట్లాడదాం సార్, గ్రంథ ఆధారంగా మాట్లాడదాము.
గ్రంథ ఆధారంగానే నేను చాలా అద్భుతంగా మాట్లాడాను, మీతో మాట్లాడమని నేను ఇచ్చానండి ప్రవీణ్ గారు.
ఇప్పుడు
మీరు నాకన్నా చాలా చిన్నవారు, మీరు నాకన్నా చాలా చిన్నవారు ప్రవీణ్ గారు.
బాబు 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 నువ్వు
నేను గారు అంటున్నా, మీ ప్రవీణ్ గారు మీరు చాలా చిన్నవారు నాకన్నా.
మీ పేరేంటండి?
సో నేను నా పేరు నా పేరు రమేష్ దేవా అండి.
మీ పేరేంటి? రమేష్ గారు, నేను కూడా చెప్తున్నాను, మీరు ఇప్పుడు ఏదో శివపురాణం అన్నారు కదా, ఇప్పుడు తీయండి పుస్తకం తీయండి.
నే నేనేమంటున్నా నేనేమంటున్నా నేను ప్రవీణ్ గారితో మాట్లాడడానికి చేశాను. ప్రవీణ్ గారు మాట్లాడారా?
అరే నువ్వు ప్రవీణ్, నీకు కావాల్సింది నిజమా ప్రవీణ్తో మాట్లాడడం కావాలా నీకు?
నేను నేను ప్రవీణ్ గారి నెంబరుకు కాల్ చేశాను.
నీకు నీ బైబుల్ అనేది ఒక చెత్త పుస్తకం నేను నిరూపిస్తాను నీకు ఇప్పుడే.
ప్రవీణ్ గారు ఎందుకు గలీజ్ ఇప్పటిదాకా నా లుచ్చనా కొడుక లంగానా కొడుక అని మాట్లాడిన మాటలన్నీ
అవును, నువ్వు తిడితే మేము
మేము తిట్టింది
నిరూపిస్తారట.
తిడతాం, నువ్వు తిడితే
యెహోవాని సార్, మిమ్మల్ని
నేను
మేము తిడతాం,
కాదు.
రికార్డు రికార్డు నేను పంపిస్తున్నా, ఒకసారి రికార్డు పంపిస్తున్నా చూడండి, ఒకసారి
యెహోవాని తిట్టామండి మేము, యెహోవాని తిట్టింది, యెహోవాని తిట్టాము సార్ మేము.
అవసరం లేదు బాబు, మా దగ్గర కూడా రికార్డు ఉంది, నీ
ఒక్కసారి రికార్డు పంపిస్తున్నా
ఒకళ్ళ భార్యలు
పిసబూతులు.
చూడండి, ఒక్కసారి రికార్డు పంపిస్తున్నా చూడండి,
తీసుకెళ్ళి ఇంకోళ్ళ భార్యల దగ్గర పండుకోబెట్టాడని చెప్పి తిట్టాం. ఒకళ్ళ భార్యలు
ఇప్పుడు
ఒక్కసారి
తీసుకెళ్ళి ఇంకో దగ్గర
ఏమో
రికార్డు పంపిస్తున్నా చూడండి,
పండుకోబెట్టాడని తిట్టాం.
కాదండి, చూడు రమేష్ బాబు, నువ్వు చూడు రమేష్ బాబు, నేను మాట్లాడేది ఏంటంటే నీకు దమ్ముంటే మత్తయి సువార్త ఒకటో అధ్యాయం పద్దెనిమిది వచ్చింది.
ఒక్కసారి రికార్డు పంపిస్తున్నా చూడండి. నువ్వు అడిగిన దానికి నేను శివపురాణం అడుగుతా, ఒక్క నిమిషం లైన్లో ఉండు. నేను
నువ్వు అడిగాయా బాబు, నేను అడగ నేను వద్దనట్లా, నువ్వు ఫస్ట్ మత్తయి సువార్త అధ్యాయం పద్దెనిమిది వచ్చింది అని చెప్తున్నా.
నేను నేను అడగాల, నేను నేను అడుగుతా, నా గ్రంథం కూడా నాకు క్లారిటీ ఉన్నది.
అరే తీయవా బాబు అంటే ఏంటి నువ్వు? నీకు అంత భయం ఏంటి నీకు బైబిల్ తీయడానికి?
మత్తయి సువార్త
ఆ ఒకటో అధ్యాయం పద్దెనిమిదో వచ్చింది.
నువ్వు చెప్తానంటేనే కదా, నేను నువ్వు లైన్లో ఉండు.
లైన్లోనే ఉంటా, తీ
లైన్లో ఉండు, ఒక్క నిమిషం లైన్లో ఉండు,
తీ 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 తీ
లైన్లో ఉండు. అయ్యా తీసి అంటే లైన్లో ఉండు, తీస్తా.
ఏ తీవయ్యా బాబు. మనం నిదానంగా కూర్చొని మాట్లాడుకుందాం, ఎవరికి అరుచుకొని తిట్టుకుంటే ఏమి రాదు.
అవును సార్. మత్తయి మత్తయి సువార్త
మీరు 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 తిట్టుకుంటున్నారు, నేను కాదు, నేను కాదండి, మీరు తిడుతున్నారు, నేను కాదు.
సరే సరే, తీ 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 తీ
లైన్లో ఉండు, లైన్లో ఉండు, తీతి అంటే లైన్లో ఉండు.
ఉంటా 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 తీ తీ.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
సార్ ఎవరు సార్ హోల్డ్లో పెట్టారు?
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को
నేను పెట్టలే, వాడు పెట్టాడు
ఆడి ఉచ్చ పడిపోయినాయి ఆడికి.
होल्ड पर रखा है। कृपया लाइन पर बने रहें।
అది.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
మీరు మాట్లాడుతున్న వ్యక్తి మీ కాల్ను హోల్డ్లో ఉంచారు. దయచేసి లైన్లో వేచి ఉండండి.
आप जिस व्यक्ति से बात कर रहे हैं उसने आपकी कॉल को।
బాబు ఏమైంది బాబు?
హలో,
పెట్టేశాడు వాడు, ఫోన్ పెట్టేశాడండి. నేను మళ్ళీ కలిపానా?
కలపండి, అయ్యో మళ్ళీ కలపండి, అసలు వాడిని వదలకూడదు ఈరోజు.
మళ్ళీ కలుపు, మళ్ళీ కలుపు. ఆడి వాడంతటోడు పారిపోవాలి తప్పించి మనం వదలకూడదు అండి. గోపి గారు,
సార్
నా చెగోడి గారి ఫోన్
వాడు కట్ చేస్తున్నాడు, వాడు కట్ చేస్తున్నాడు.
కట్ చేస్తున్నాడా?
అదేంటి సార్ తొడలు కొట్టాడు అప్పుడు కట్ చేయటం?
గోపి గారు మీకు నెంబర్ ఫార్వర్డ్ చేస్తానా?
మళ్ళీ కలప కలపండి కలపండి,
మళ్ళీ కలుపు, మళ్ళీ కలుపు వాడికి.
వాడు ఎత్తిందా కలుపుతానే ఉండండి.
అది ఎవరు సార్ ఈడు అసలు?
వాడి నెంబర్ బిజీ బిజీ వస్తుందండి, బిజీ బిజీ వస్తుంది. రాలే, ఏం రాలేదు. గోపి గారు నేను మీకు నెంబర్ ఇస్తానండి, ఒకసారి మీరు ట్రై చేయండి.
ఓకే సార్, నెంబర్ చెప్పండి, లేకపోతే మన యూట్యూబ్లో కూడా నెంబర్ వస్తుంది ఇది.
Double nine five nine four nine five four two six.
చెప్పండి. Okay sir, మన వాళ్ళు వేస్తారు ఇద్దరు ఇక. రైట్ అండి, ఓకే.
సరే అండి, ఒకసారి వాడు నాకు ఫోన్ చేస్తే నేను మళ్ళీ కలుపుతానండి.
కలపండి సార్.
ఓకే.
సరే సరే.
ఓకే.